హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు సమ్మర్లో కూల్ కూల్గా తాగే మసాలా మజ్జిగని ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఒక మిక్సీ గిన్నెని తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగు వేసుకొని, నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పుదీనా తరుగుని యాడ్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్క తరుగును వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని వేసుకొని అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని, నెక్స్ట్ ఇందులోకి వేయించుకున్న జీలకర్ర పొడిని హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకుని మిక్సీలోకి 3 టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకొని, పెరుగు వేసాక ఒక గ్లాస్ వాటర్ వేసుకొని స్మూత్ టెక్స్చర్ వచ్చేలా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న మజ్జిగను సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని టాపింగ్లో చిటికెడు జీలకర్ర పొడిని స్ప్రింకిల్ చేసుకొని తాగితే చాలా రీఫ్రెష్గా ఉంటుంది. కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో బెస్ట్ డ్రింక్ అండి. ఘాటుగా పుల్లగా చాలా బాగుంటుంది. ఈ టేస్టీ మసాలా మజ్జిగను మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.